అందరికీ నమస్కారం. ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఆరులో ఈ రాశుల వారికి లాటరీ తగులుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో శని సూర్యులను తండ్రి కొడుకులుగా పరిగణిస్తారు. సూర్యుడు గౌరవం, ప్రతిష్ట మరియు ఆత్మవిశ్వాసానికి కారకుడిగా, శనిని కర్మ, న్యాయం, శ్రమకు అధిపతిగా చెబుతారు. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో శని సూర్యుల మధ్య సంయోగం జరుగుతుంది. ఈ సంయోగం ముప్పై సంవత్సరాల తర్వాత మీనరాశిలో జరుగుతుంది. శని సూర్యుల సంయోగం ఇది కొన్ని రాశులకు మంచి రోజులను తీసుకొస్తుంది. కొత్త ఉద్యోగంతో పాటు అపారమైన సంపదలను తీసుకొస్తుంది. శని సూర్యుల సంయోగంతో వీరు అనుకున్న పనులను పూర్తి చేస్తారు. మరి తండ్రి కొడుకులైన సూర్య శని గ్రహాల కలయిక కారణంగా లబ్ధిని పొందే ఆ రాశుల వివరాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి వృషభ రాశి. శని సూర్యుల సంయోగం వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వృషభ రాశిలో పదకొండవ ఇంట్లో శని సూర్య సంయోగం జరుగుతుంది. దీనివల్ల మీకు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. పెట్టుబడుల నుండి ప్రయోజనాలను పొందుతారు. మీ పని ప్రశంసించబడుతుంది. మద్దతు లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలను చేసుకుంటారు. విదేశాలలో పనిచేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ముప్పై సంవత్సరాల తర్వాత శని సూర్యుల సంయోగం కారణంగా మిథున రాశి జాతకులు శుభ ఫలితాలను పొందుతున్నారు. మిథున రాశిలో పదవ ఇంట్లో సూర్య శని సంయోగం జరుగుతున్న కారణంగా ఈ కలయిక సానుకూల ప్రయోజనాలను ఇస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు కనిపిస్తాయి. కళలు, విద్య, వినోదం, మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారు సానుకూల ఫలితాలను చూస్తారు. వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు వస్తాయి. ఇక మూడవ రాశి మీనరాశి. శని సూర్యుల సంయోగం మీనరాశి జాతకులకు రెండు వేల ఇరవై ఆరులో కలిసి వచ్చేలా చేస్తుంది. ఈ సంయోగం ఈ రాశిలో లగ్నగృహంలో జరగడం వల్ల మీనరాశి వారు ఈ సమయంలో ప్రజాదరణను పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలను చూస్తారు. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీనరాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. అనుకున్న ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. భాగస్వామ్య వ్యాపారాల నుండి ప్రయోజనాలనైతే పొందుతారు.